నగరంలో కూడళ్ల సుందరీకరణకు జిహెచ్ఎంసీ అధికారులు నడుంబిగించారు. ఇందులో భాగంగానే నగరంలో పలు కూడళ్లను సుందరీకరంగా తీర్చిదిద్దుతున్నారు. కూడళ్ల దగ్గర వివిధ రకాల బొమ్మలు, పెయింటింగ్స్ ఏర్పాటు చేస్తున్నారు. కూడళ్ల సుందరీకరణపై hmtv special story.
నగరంలోని పలు జంక్షన్లను సుందరంగా తీర్చిదిద్దేందుకు జిహెచ్ఎంసీ అధికారులు వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నగరంలోని పలు జంక్షన్లు ముస్తాబవుతున్నాయి. బంజారాహిల్స్, పంజాగుట్ట, కేబీఆర్ పార్క్ జంక్షన్ల దగ్గర చిన్న చిన్న పార్కులు ఏర్పాటు చేసి అక్కడ అందమైన బొమ్మలు ఏర్పాటు చేశారు. జంక్షన్ల దగ్గర పిల్లర్లకు వివిధ రకాల పెయింటింగ్స్ వేస్తున్నారు. Space, traffic police, women education, fire man ఇలా వివిధ రకాల పెయింటింగ్స్ అటుగా వెళ్లే వాహనదారులను ఆకట్టుకోవడంతో పాటు యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయి. కేవలం జంక్షన్లు, పిల్లర్ల దగ్గరే కాకుండా రోడ్డు పక్కన ఖాళీ స్థలం ఉంటే దానిని జిహెచ్ఎంసీ అధికారులు చిన్నపాటి పార్కుగా మార్చి అందులో అందమైన బొమ్మలను కొలువుదీరుస్తున్నారు. కేబీఆర్ పార్క్ దగ్గర రోడ్డు పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని చిన్న పార్క్గా మార్చి అందులో 400 ఏళ్ల చరిత్ర ఉన్న చేర్యాల బొమ్మలను పెట్టారు. ఇవి అటుగా వెళ్తున్న వాహనదారులను, చూపరులను కట్టిపడేస్తున్నాయి. ఇక పంజాగుట్ట నాగార్జున సర్కిల్లో జింకల బొమ్మలు పెట్టారు. ఇవి నగర వాసులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇలానే నగరంలోని పలు జంక్షన్లు సుందర మనోహరంగా ముస్తాబవుతున్నాయి. మొత్తానికి నగర కూడళ్లు సుందరంగా ముస్తాబవుతూ వాహనదారులను, చూపరులను ఆకట్టుకుంటున్నాయి. ట్రాఫిక్లో చిక్కుకున్న వాహనదారులు సిగ్నల్స్ వద్ద ఈ బొమ్మలను చూస్తూ కాసేపు కాలక్షేపం చేస్తున్నారు.
నగరంలో కూడళ్ల సుందరీకరణకు జిహెచ్ఎంసీ అధికారులు పూనుకున్నారు. ఈ నేపథ్యంలోనే నగరంలోని పలు జంక్షన్ల వద్ద కూడా వివిధ రకాల ప్రతిమలను ఏర్పాటు చేసి కూడళ్లను అయితే సుందరంగా ముస్తాబ్ చేస్తున్నారని చెప్పొచ్చు. అటు బంజారా హిల్స్ అయితేనేమి, కేబీఆర్ పార్క్, పంజాగుట్ట సర్కిల్, నాగార్జున సర్కిల్లో కూడళ్లను అయితే సుందర మనోహరంగా అయితే తీర్చిదిద్దుతున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇక్కడ ప్రస్తుతం నాగార్జున సర్కిల్లో అయితే జింకలతో కూడినటువంటి ఒక నమూనాను కూడలని సుందరీకరిస్తున్నారు. కేవలం ఇక్కడే కాదు, ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా అటు పంజాగుట్ట సర్కిల్లో కానీ బంజారా హిల్స్, కేబీఆర్ పార్క్ వద్ద కూడా వివిధ రకాల నమూనాలతోటి అయితే ఈ జిహెచ్ఎంసీ అధికారులు ఈ సుందరీకరణ పనులను అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేబీఆర్ పార్క్ వద్ద కూడా చేర్యాల 400 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి చేర్యాల బొమ్మలను అయితే అక్కడ ఉంచారు. ఇక పంజాగుట్ట పిల్లర్లు, ఫ్లైఓవర్ పిల్లర్ల పైన వివిధ రకాల పెయింటింగ్స్ కూడా చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అంటే యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా అయితే ఆ పిల్లర్లపై పెయింటింగ్స్ ని వేశారు. మొత్తానికి చూసుకున్నట్లయితే జంక్షన్ల వద్ద రోడ్ పక్కన ఏదైనా ఖాళీ స్థలం ఉన్నట్లయితే ఆ స్థలాన్ని ఇలా సుందరీకరించడం వల్ల ఆ రోడ్డు పక్కన ఖాళీ స్థలంలో చెత్త వేయకుండా, మూత్ర విసర్జన చేయకుండా కూడా ఉంటారు. ఇక జంక్షన్ల వద్ద ఇలా సుందరీకరణ చేయడం వల్ల ట్రాఫిక్ లో ఇరుక్కున్నటువంటి వాహనదారులు కొద్దిసేపు ఈ ప్రతిమలను చూస్తూ కూడా కొంత కాలక్షేపం చేస్తారు. కాబట్టి ఈ సుందరీకరణ పనులను అయితే జిహెచ్ఎంసీ అధికారులు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో రజిత, hmtv Hyderabad.